రే చలి ఎక్కువ ఉంది, ఏసీ ఆపేరా.
ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు మావా, ఏ పనైనా వాళ్ళతోనే చేయించుకోవాలి. మనం చేసామనుకో ప్లాట్ఫామ్ వాళ్ళు అనుకుంటారు. నువ్వుండు. ఆ హలో,
ఎస్ మాణిక్యం స్పీకింగ్.
నేను బాలుని మాట్లాడుతున్నాను. ఐస్ క్రీమ్ ఉందా?
ఉంది sir.
You know Balu పప్పు, దాన్ని పప్పు పప్పు కింద కొట్టి ఐస్ క్రీమ్ లో వేసుకుని తీసుకురా.
Okay sir.
అసలే చలి ఎక్కువ ఉంటే ఐస్ క్రీమ్ అంటరా?
ఛాన్స్ దొరికినప్పుడే ఎంజాయ్ చేయాలి మావా. ఈ ఎంజాయ్మెంట్ గురించి హర్షద్ మెహతా ఏమన్నాడో తెలుసా? You don't like it, okay, no problem.
రే బాలు, మనం ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏమైనా పోస్ కొడుతున్నావా?
ఓకేంటి మావా?
అదేరా, కొంచెం ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా యాక్ట్ చేస్తున్నావా?
ఆ మాత్రం మెయింటైన్ చేయకపోతే మనల్ని మరీ ఉల్పాకాల కింద చెప్పగలరు. ఆ ఆ yes, come in.
Thank you. ఏంటయ్యా మాణిక్యం, రూమ్ అంతా ఇలా ఒక్కబోస్తుంటే నువ్వు అలా గజగజ వణికిపోతున్నావు ఏరా?
Yes yes mister Manikyam, A C రెండు పాయింట్లు పెంచుకో.
అలాగే సార్.
ఏమయ్యా మాణిక్యం, మేము ఇలా ఏసీ రూమ్ లో కూర్చొని ఇలా ఐస్ క్రీమ్ తింటుంటే నీకేమనిపిస్తుంది?
ఏమనిపిస్తుందండి?
అదే మేమేమైనా కొంచెం ఎక్స్ట్రాగా బిహేవ్ చేస్తున్నావా?
రాయల్ ఫ్యామిలీ కదండి, మీకు అలవాటే.
ఏమన్నావు ఏమన్నావు? Once more, once more.
Royal family కదండి, మీకు అలవాటే.
Mister Manikyam, you take this tip, go to five star hotel and enjoy yourself. Mutton biryani, chicken biryani, whatever you want.
Thank you sir.
Whatever you want, you eat. Royal family.
Royal family.
Royal మావా మావా అబ్బో అబ్బో.
నువ్వు
గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఏమిట్రా ఆసుపత్రికి వెళ్లకుండా ఆఫీస్కి వచ్చారు? పాకెట్ మనీ ఏమైనా కావాలా?
మిస్టర్ ధనంజయరావు, మీకు ఒక విచారకరమైన వార్త. Sattu group of mills board of directors అందరం కలిసి మిమ్మల్ని ఎండీగా వ్యతిరేకిస్తూ కొత్త ఎండీని అపాయింట్ చేశాం.
సరికొత్త ఎండీని అపాయింట్ చేశాం.
ఏమిట్రా నాకు తెలియకుండా నా గ్రూప్ ఆఫ్ మిల్స్ లో నన్ను ఎండీగా తీసేసి కొత్త ఎండీని అపాయింట్ చేశారా?
Yes!
Who is that?
See that mighty character.
నువ్వు ఎండివే?
అవును మిస్టర్ ధనంజయ్.
వేళాకోళాలు చాలు కానీ బయటికి పోండి. It's a costly room.
వెళ్ళాల్సింది మేము కాదు, మీరు.
వెళ్ళాల్సింది మేము కాదు, మీరు.
అవునండి, మీరు మామూలు పని చేస్తున్నారా? పరువు పోయే పని చేస్తున్నారు. ఇల్లంతా మొత్తం ఎవరికి దోచి పెడుతున్నారో నాకు తెలుసు. రేపొద్దున నా బిడ్డలకి నా మనవాళ్ళకి నేనేమిచ్చుకోను.
అందుకని ఈ ఆస్తి నేను రక్షించుకోవాలంటే మిమ్మల్ని ఈ దరిదాపులకి రానివ్వకూడదని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అంటే మే ముగ్గురం ఒక నిర్ణయానికి వచ్చేము.
వచ్చిన మీ ముగ్గురి అంగీకారం లేకుండా ఈ ఆస్తిని క్రయ విక్రయాలు చేసే అధికారం నాకు లేదన్న సీక్రెట్ ఎలా లీక్ అయింది?
ఇప్పుడు మీరు చెప్పబట్టి లీక్ అయ్యింది.
అయిపోయాడు, అసలు మీరు చేసిన తప్పుకు మిమ్మల్ని క్షమించడానికి వీల్లేదు.
దొరికాడు.
అయినా మీరు మా కన్న తండ్రి కనుక మీకు రెండు పూట్ల భోజనం, ఒక పూట టిఫిను, ఒక డొక్కు కారు, దానికింత పెట్రోలు, మీ కాపలాకు కుక్కను శాంక్షన్ చేయడం అయింది.
అది మా ఎండి గారు పర్మిషన్ ఇస్తేనే.
నీ దయాభిక్ష తింటూ బతకాల్సిన కర్మ ఈ ధనుంజయరావుకి పట్టలేదురా. ఏనుగు చచ్చినా బతికినా విలువ ఒక్కటే.
ఏమిటండి విలువ? మిమ్మల్ని తాగొద్దంటే మానేశారా?
మా అమ్మ మిమ్మల్ని తిరగొద్దు తిరగొద్దని నెత్తి బాదుకుంటే విన్నారా?
ఇంకా మీకు విలువేంటండి?
రెండు రెళ్ళు ఆరు అంటే అవును అని మీరు నన్నే ఎదిరికిస్తున్నారు అంటే సంథింగ్ బిహైండ్ is there. కనిపెడతాను, కనిపెట్టి తీరతాను. ఎస్.
అయ్యో, ఏంట్రా మీ నాన్నతో గొడవ?
అమ్మా తగ్గకు, నీ క్యారెక్టర్ తగ్గితే సబ్జెక్టే పడిపోతుంది.
వెళ్ళమ్మా, వెళ్ళి కూర్చో, వెళ్ళు.
వెళ్ళు.
రాబర్ట్ సన్
ఉన్నారు సార్, రండి.
ఉన్నారా?
ఉన్నారు.
Twenty one Saint Mary's రోడే కదా?
రండి.
Yes.
Yes.
I'm Robertson.
Robertson?
Yes,
మీరు
ఆయన సన్
మరి? ఓ, మీ నాన్నగారికి మీకు ఒకే పేరా?
Robert son Williamson.
Williams.
Not Williamson, Williamson.
I'm Lingam, Abraham Lincoln.
Lingam.
M silent sir.
మీకు మా నాన్నగారు తెలుసా?
మీ నాన్నగారు ఈ పెయింటింగ్ ఆర్డర్ ఇచ్చారు సార్. డెలివరీ తీసుకునేలోగా ఎక్స్పైర్ అయిపోయారు సార్.
ఎప్పుడు ఆర్డర్ ఇచ్చారు?
ఒక సెవెన్ ఫిఫ్టీన్ ఒక థర్టీ డేస్ అవుతుంది సార్. నేను ఆర్టిస్టే, నాకు విషయాలన్నీ గుర్తుంది.
You bloody cheat! మా నాన్నగారు ఆరు నెలల నుంచి కోమాలో ఉన్నారు, ఎలా వచ్చి ఆర్డర్ ఇస్తారా?
అదే కదా, కల్లా ఇచ్చిండొచ్చు కదా సార్.
ఏమిటి వేళకోళమా? ఇవాళ శనివారం, మా నాన్న శవంతో పాటు నిన్ను పాతేస్తాను, శని వదిలిపోతుంది.
కానీ మనకు గుడ్ ఫ్రైడేలే కదా సార్. ఈరోజు Friday, Saturday, Sunday, Monday.
Stop it Billy.
ఏయ్, మా నాన్న పెయింటింగ్ అడిగారని.
వెళ్ళనండి.
అబద్ధం చెప్పారు అంతే కదా? ఎందుకు అబద్ధం చెప్పారు తెలుసా? పేదరికం.
So what?
So what? Poverty plus handicapped. చేతిలో కాళ్ళు పంచైనప్పుడు ఎలా పెయింటింగ్స్ వేసేవారో తెలుసా? మీరే చెప్పండి.
బ్రష్.
కాల్తో వేసేవారు. Please take it easy.
సంతోషమా? ఒక హ్యాండిక్యాప్ ఇన్సల్ట్ చేశావే. మీ నాన్నగారుంటే నిన్ను చీవాట్లు పెట్టేవారు. నీతో తర్వాత మాట్లాడతాను, రండి వెళ్దాం.
రండి పోదాం. జరగండి జరగండి జరగండి, దారి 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 దారి,
నడవండి జాగ్రత్త. Lingam, please don't fight again.
Thank you.
Rosemary, take care.
Rosemary, bye bye sister.
Tiger, come on. Good. చూడండి సజ్జి, అంతులేని ఐశ్వర్యానికి సువిశాలమైన ఎస్టేట్కి మేమే రాజులం, చక్రవర్తులం, నియంతలం.
ఈ ఎస్టేట్ మొత్తానికి ఆయన ఒకే ఒక సీనియర్ విలన్, నేను ఒకే ఒక జూనియర్ విలన్.
ఆ చూడండి కుక్క రాజావారు.
సారీ, కుక్క రాజావారు వారు, పిల్లి రాజావారు వీరు.
సేఠ్జీ, మీకు ఈ ఎస్టేట్ నచ్చితే అనుకున్న ప్రకారం రెండు కోట్లు అడ్వాన్స్ గా ఇస్తే అగ్రిమెంట్ రాసి సంతకం పెడతాం.
అచ్చా, అయితే మీరు తప్ప ఈ ఎస్టేట్ కి ఒరిజినల్ వారసులు ఎవరూ లేరు అంటారు.
ఆ ఒకప్పుడు ఉండేవారు, తర్వాత ఒక్కొక్కళ్ళు పోయారు.
ఆఖరి వారసుడు చినరాజా వారు ఈ మధ్య చనిపోయారు. ఇక ఈ ఎస్టేట్ను ఉంచుకున్నా పంచుకున్నా ఏం చేసినా మిగిలిన వారసులం మేమే.
బహుత్ అచ్చా హై. అడ్వాన్సుగా రెండు కోట్లు తీసుకోండి, లెక్క పెట్టుకోండి.
ఎంత పని చేశారు నాన్నలు, వర్జంలో అడ్వాన్స్ తీసుకున్నారు.
ఆ మారోడి పాపిసం మనకొద్దు, ఇచ్చేయండి.
అసలు ఏం జరిగిందో చెప్పి చావండ్రా.
బంగారు చిన్న రాజా వచ్చనండి, ఓ డాడీ ఓ డాడీ ఓ డాడీ.
చిన్నరాజా బతికొచ్చాడా?
ఏం కుక్క రాజా పిల్లి రాజా వారు చిన్న రాజా చచ్చిపోయాడని మాకి మాయ చేసి అడ్వాన్స్ ఫిరాయించాలని మోసం చేస్తారా? ఖతర్నాక్.
సింహాజీ వెధవలారా, సిల్కు చీరలో వచ్చిన మహాలక్ష్మిని చేతులారా పోగొట్టారు కదరా.
అయినా అన్నలు గారు, చిన్నరాజా చచ్చిపోయాడు కదా, మళ్ళీ ఎలా బతికొచ్చాడు?
ఇంతకీ ఈయన ఏ ఆఫీసరు?
పంచాయతీ ఆఫీసర్ని. ఈ ఊరు పంచాయతీ లెక్కల్లో బొక్కలున్నట్టు రిపోర్ట్స్ అందాయి, అందుకే వచ్చాను తేల్చడానికి.
కుక్కలు బాబాయ్, కుక్కలు కుక్కలు బాబాయ్.
బాబాయ్, కుక్కలు బాబాయ్, బొమ్మలంటే నాకు చచ్చేంత భయం.
నా కుక్కలను చూసి భయపడి గుండెలు బాదుకునేవాడివి, నీకు నా పంచాయతీ లెక్కలు ఎందుకయ్యా?
సార్, సార్, మీరు గవర్నమెంట్ ఆఫీసరా?
అవును బాబు, నా కర్మకాలి నేను గవర్నమెంట్ ఆఫీసర్నే.
సారీ సార్, మా టామీ జాకీలకి గవర్నమెంట్ ఆఫీసర్లు అంటే పగ.
గవర్నమెంట్ ఆఫీసర్లు అంటే పగ ఎందుకు బాబు?
అది ఒక పెద్ద కథ బాబు. ఇది వరకు ఈ కుక్కల తల్లి ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఇంట్లో ఉండేది. ఆ గవర్నమెంట్ ఆఫీసరు వీటి తల్లికి ఫుడ్డు గిడ్డు పెట్టక హింసించేవాడు. ఆ హింసలు భరించలేక ఈ కుక్కల తల్లి వీటిని కని చచ్చిపోయింది.
అప్పటి నుంచి వీటి తల్లి చావుకి కారణమైన ఆఫీసర్లంటే వీటికి చెప్పలేనంత పగ. ఆ పగతోనే ఈ ఊళ్ళోకి ఏ ఆఫీసర్ వచ్చినా వీలైనంత అరిచి కరిచి తత చంపేస్తాయి. ఫైనల్ గా ఇది సాంబ్రాన్ మీద ఒట్టు.
సార్, దయచేసి మీ కుక్కల్ని పంపేసి మీ క్లర్క్ నాతో పంపించండి. గుడి వెనకాల కూర్చుని మీ లెక్కల బుక్కులు వాసన చూసి వెళ్ళిపోతా సార్.
అలా రా దారికి. రే చంద్రయ్య వెళ్ళే లెక్కలు చూపించు, పని అయిపోద్ది.
బాబు గారు అలాగే.
అమ్మా ఆ, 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 అయ్యా, పంచాయతీ ఆఫీస్ క్లర్క్ ను పంపించమంటే ఈ పాలేరుగాని పంపించడం మీ న్యాయం కాదండి.
పద. పాలేరా? ఎవరే పాలేరు?
ఆ?
ఎవరు పాలేరు?
ఆ?
నేనే పంచాయతీ ఆఫీస్ గుమస్తాని.
ఆ?
ఓ పంచె పైకి ఎగ్గట్టానా? ఇప్పుడు చూడు, సరిగా ఉన్నానా? ఇదిగో, నేను పంచాయతీ ఆఫీస్ గుమస్తానైనా అంతకంటే ముందు దేవుడి గారికి నమ్మిన పంటనయ్యా. పదపదా.